And in the same time Temple Bell Events వాళ్ళు ఒక వన్ మంత్ బ్యాక్ మా దగ్గరికి వచ్చి, సార్ ఇట్లా ఒక ఈవెంట్ కండక్ట్ చేద్దాం సునీత గారితో అంటే, మరి సునీత గారు వెళ్ళి అడగంగానే మరో మాట ఇంకొక మాట మాట్లాడకుండా మాకు టైం ఇచ్చి డేట్ ఇచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ సునీత గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నెక్స్ట్ మీ మీడియా మిత్రులందరూ సహాయ సహకారాలతోటి ఆ రోజు ఈవెంట్ అత్యంత అద్భుతంగా జరపాలని చెప్పేసి ఎక్కడ కూడా ఏ విషయంలోనూ కూడా సెక్యూరిటీ విషయంలో కానీ ఇంకే విషయంలో కూడా కాంప్రమైజ్ కాకుండా చేయాలని చెప్పేసి టెంపుల్ బెల్ ఈవెంట్స్ వాళ్ళు మేము కలిపి నిర్ణయించుకున్నాము. మీ అందరి సహాయ సహకారాలు మాకు ఖచ్చితంగా కావాలి ఆ రోజు. Thank you very much.
Sir, thank you so much for your encouragement. And me team కూడా మంచి మంచి టీమ్. అండ్ లుకింగ్ ఫార్వర్డ్ ఒక అద్భుతమైన 3 గంటల పాటు జరిగే సంగీత కచేరీకి మీ అందరూ విచ్చేసి నన్ను నా టీంని ఆశీర్వదించి, it's going to be, అంటే నాకు సోల్డ్ అవుట్ అని విన్న తర్వాత కొంచెం అమ్మో ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చేయాలి, సాంగ్ లిస్ట్ మారుతూనే ఉంది రోజు. నా మ్యూజిషియన్స్ అయితే నన్ను తిట్టుకోకుండా ఉంటే చాలు. ఎండ్ ఆఫ్ the day మీరు 18th 19th మాత్రమే మీకు టైం ఇస్తాము, ఈ లోపల ఆ తర్వాత మీరు ఏం చేంజ్ చేసినా కూడా సారీ అని చెప్పేసేంత చనువు ఉంది అఫ్ కోర్స్. సో వాళ్ళు నన్ను అలా ముద్దుగా బెదిరిస్తూ ఉంటే నాకు చాలా నచ్చుతుంది. ఎందుకంటే గత కొన్ని రోజులుగా ఏ పాట పాడితే అందరి మనసులు అంటే ఆనందిస్తాయి అన్న ఆలోచనతోనే I'm travelling with that thought. చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని, ఓటమితో గెలుపే చెప్పెను నేనున్నానని, నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతనే మార్చేస్తానని, ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను. నా గుండె ఏనాడో చేజారిపోయింది, నీ నీడగా మారి నా వైపు రానంది.
దూరాన ఉంటూనే ఏ మాయ చేశావు, ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు? కాన్సర్ట్ని మాత్రమే వీక్షించడానికి వచ్చే ప్రేక్షకుల్ని నేను నిజంగా మనస్ఫూర్తిగా చేతులెత్తి దండం పెడతాను. అండ్ ఇటువంటి కార్యక్రమాలని స్పాన్సర్ చేస్తున్న ఎస్విఎం గ్రాండ్ వారికి మనస్ఫూర్తిగా thanks చెప్తాను. అండ్ ఇది ఇనిషియేట్ చేసిన కౌశిక్కి కూడా మనస్ఫూర్తిగా thanks చెప్తాను, because this is a big thing.